నమస్కారం. వసంత నవరాత్రుల సందర్భంగా శ్రీరామచంద్రమూర్తిని అర్చన చేయటం ద్వారా, శ్రీరామచంద్రమూర్తికి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించడం ద్వారా, రామకోటి రాయటం ప్రారంభించడం ద్వారా శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అయితే రామచంద్రమూర్తి అనుగ్రహం కలగాలంటే మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలను తొలగింపజేసుకోవాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలనే అరిషడ్ వర్గాలను తొలగింపజేసుకోవాలంటే ఈ ఆరింటి నుంచి మనం బయటికి రావాలంటే శ్రీరామ షడక్షర మంత్రాన్ని వసంత నవరాత్రుల సందర్భంగా తప్పనిసరిగా చదువుకోవాలి. రామ షడక్షర మంత్రం చదువుకుంటే మనకు కలిగే ప్రయోజనం ఏంటంటే అరిషడ్ వర్గాల నుంచి సులభంగా బయటపడవచ్చు, శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్కార సిద్ధిని పొందవచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి షడక్షర మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. చాలా సులభమైంది, శక్తివంతమైంది. రామ్ రామాయ నమః. ఈ షడక్షర మంత్రాన్ని వసంత నవరాత్రుల్లో చదువుకుంటూ శరీరము, బుద్ధి, మనస్సు వీటన్నిటినీ అధీనంలో ఉంచుకొని అరిషడ్వర్గాల నుంచి బయటకు వచ్చి శ్రీరామ సాక్షాత్కారం వైపు అడుగులు వేయాలి. అలాగే శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే వసంత నవరాత్రుల్లో రామకోటి రాయటం ప్రారంభించాలి. రామకోటి అంటే కోటి సార్లు శ్రీరామ అని వ్రాయటం. అయితే కోటి సార్లు శ్రీరామ అని రాయలేని వాళ్ళు కనీసం 1,00,000 సార్లు అయినా సరే శ్రీరామ అని రాసిన రామకోటి రాసినటువంటి విశేషమైన ఫలితం కలుగుతుంది. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశకం అంటుంది శాస్త్రం. అంటే సమస్త పాపాలు పోగొట్టుకోవటానికి శ్రీరామచంద్రమూర్తికి సంబంధించిన రామ అనేటటువంటి నామం విశేషంగా సహకరిస్తుంది. అందుకే అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ, పంచాక్షరి మంత్రం నమశివాయ, ఈ రెండు మంత్రాలలో నుంచి రామ అనేటటువంటి అక్షరాలు తీసుకున్నారు. చాలా శక్తివంతమైంది కాబట్టి రామకోటి రాయటం ప్రారంభించి రామకోటి రాయటం అనేటటువంటిది పూర్తి చేస్తే జీవితం మొత్తం శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే రామకోటి రాయటం ప్రారంభించినప్పుడు ఎవరైనా సరే ముందుగా తూర్పు దిక్కు వైపు కూర్చొని రామకోటి రాయటం ప్రారంభించాలి. ప్రతిరోజు నిర్దిష్టమైన సంఖ్యలో రామకోటి రాస్తూ ఉండాలి. మధ్యలో ఏదైనా అత్యవసర పని నిమిత్తమై రామకోటి రాయటం ఆపివేసినట్లయితే సరి సంఖ్యలో రామకోటి రాయటం ఆపివేసి ఆ తర్వాత మీ పని చూసుకొని వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని తర్వాత శ్రీరామనామాన్ని మనస్సులో స్మరించుకుంటూ మళ్ళీ తిరిగి రామకోటి రాయాలి. రామకోటి రాసేటప్పుడు ఎవరైనా సరే కోటిసార్లు శ్రీరామ అని రాయాలని భావించిన వాళ్ళు 1,00,000 సార్లు రాయటం పూర్తి కాగానే ఆ పుస్తకానికి ప్రత్యేకమైన పూజ నిర్వహిస్తే మంచిది. శ్రీరామచంద్రమూర్తి విగ్రహము లేదా చిత్రపటం దగ్గర ఆ పుస్తకానికి ప్రత్యేకంగా పుష్పాలతో అలంకరణ చేసుకొని ఆ తర్వాత ఎవరికైనా అన్నదానం చేసి మళ్ళీ రామకోటి రాయటం ప్రారంభిస్తూ ఉంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కోటి సార్లు శ్రీరామ అని రాసినట్లయితే, రామకోటి రాయటం మొత్తం పూర్తి చేసినట్లయితే ఆ పుస్తకాన్ని భద్రాచలం క్షేత్రంలో శ్రీరామచంద్రమూర్తికి సమర్పిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలా వీలు కాని పక్షంలో మీకు దగ్గరలో ఉన్నటువంటి రామచంద్రమూర్తి ఆలయంలో సమర్పించినా కూడా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి వసంత నవరాత్రుల సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలతో రామకోటి రాయండి. అలాగే అరిషడ్ వర్గాలను తొలగింపజేసుకుని శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్కారం వైపు అడుగులు వేయటానికి వసంత నవరాత్రుల సందర్భంగా ఏ రామ షడక్షర మంత్రాన్ని పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దాం. మరి రామ్ రామాయ నమః మంత్రజపం చేయండి. శ్రీరాముడి అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి.